నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అబద్ధాలతో రెచ్చిపోతున్న వైసీపీ మీడియాని అసలు ఏ విధంగా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజున కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న వాళ్ళు వైసీపీ వాళ్ళు జీర్ణించుకోలేక వైసీపీ మీడియా అయితే అబద్ధాలతో రెచ్చిపోతున్నారు. అసలు నిజంగా ఈ అబద్ధాలతో రెచ్చిపోతున్న వైసీపీ వాళ్ళని ఏ విధంగా చూడాలి అసలు?
ఏ విధంగా చూడటం ఏంటి, మీరు ఒకసారి వాళ్ళ మీడియా అదే వాళ్ళ ఛానల్ పెట్టారంటే అసలు మీరు అందులో అంటే ఆయన పాపం సినిమాల్లో కూడా వెళ్ళొచ్చు ఆ యాంకర్, అంతలాగా ఆయన హావభావాలు కావచ్చు, ఆయన అరుపులు కేకలు కావచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డే ఆయన్ని పూనేసి ఆయనతో మాట్లాడిస్తున్నాడు, అంతలా మాట్లాడుతున్నాడు. ఈయన రెండు పావు గంటలు ఒక ప్రెస్ మీట్ పెడితే సినిమా చూపించారట. ఎవరు? వైసీపీ మీడియా అంటే చెప్తోంది ఏమని, జగన్మోహన్ రెడ్డి తండ్రి కొడుకులకి సినిమా చూపించింది, తెలుగుదేశం వాళ్ళకి తెలుగుదేశం కూటమికి ఒక సినిమా చూపించాట ఆయన. ఆయన వాస్తవాలన్నీ వెల్లడించేశారట. మరి ఏం వాస్తవాలు అంటే అన్నీ వండి వండి వార్చేశారు వాళ్ళు. అక్కడ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చూపించి అంతా జగన్మోహన్ రెడ్డే చేసేసారు. అసలు ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వస్తోందని ఎవరు చెప్పారు? గూగుల్ డేటా సెంటరు ఎవరు పెడుతున్నారు? అసలు అన్నీ అబద్ధాలు అన్నట్టు మాట్లాడుతున్నాడు రెచ్చిపోయి. అసలు గూగుల్ డేటా సెంటర్ తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి, ఆదానీని ఆదానీతో ఒప్పందం చేసుకున్నదే జగన్మోహన్ రెడ్డి. మీరు కొత్త కొత్త విషయాలు ఇవాళ తెలుసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ ఏదైతే ఆదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారో ఆ విషయాలు ఏవి వాళ్ళకు గుర్తుండవు, మరుగున పడిపోతాయి. కానీ రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ఆదానీతో అంటే ఆదానీ డేటా సెంటర్కి ఒక శంకుస్థాపన చేశాట ఆయన. చేశాక ఏమైంది? అది ఏమైనా కట్టాడా అక్కడ? ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించాడా? ఆయన అంతా కూడా ఒప్పందం చేసుకుందాం అనుకుంటే ఈయన పెట్టిన కండిషన్స్కి వాళ్ళు ముందుకు రాలేదుట. నూట యాభై ఎకరాలు అడిగారట వాళ్ళు, ఈయన ముప్పై ఆరు వేల ఉద్యోగాలు అడిగారట. ఇంకేంటంటో నేను కథలు చెప్పాడులేండి. ఇప్పుడు మనం ఆ విషయాల జోలికి వెళ్ళటం అనవసరం. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆదానికి కృతజ్ఞతలు చెప్పుకోలేదు, ఆదాని పేరు తలవలేదు. గూగుల్ డేటా సెంటర్ అనేది ఆదాని డబ్బులు పెడితేనే గూగుల్ డేటా సెంటర్ వస్తుంది ఇక్కడికి. ఒక నిజాన్ని అబద్ధం చేయడానికి శాయశక్తులా ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి. అంతా జగనే చేశాడు, జగన్ ఐదేళ్లు చాలా అభివృద్ధి చేశాడు, ఎన్నో ఇన్నోవేషన్స్ చేశాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఇవాళ వాళ్ళ యాంకర్ వాళ్ళ ఛానల్లో రెచ్చిపోయి ఇంకసలు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, లోకేష్ ఏం చేశాడు, మోసం, దగ, కుట్ర, అన్ని అబద్ధాలు అంటూ మాట్లాడి, అంటే పాపం జీతం పెంచారో లేదో నాకైతే తెలియదండి, కానీ పాపం ఆ యాంకర్ మాత్రం చాలా కష్టపడుతున్నాడు ఆ విషయంలో మాత్రం.
మోసం దగా అని మాట్లాడు.
అసలు మనం అంటే అది నిజాలు కాకపోయినప్పటికీ ఆయన రెచ్చిపోతున్న విధానానికి పాపం జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తే బాగుండాయి.
జగన్మోహన్ రెడ్డి అవర్స్ సినిమా చూపించాడు అంట మేడం. ఏం సినిమా చూపించాడు మరి?
అబద్ధాలు చెప్పడమే సినిమా చూపించటం. ఆయన అసలు ఒక సినిమా అంటే జగన్ ప్రెస్ మీటే, గుర్తుపెట్టుకోండి మీరు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీటే సినిమా అంటే. ఈ సినిమా ఎవరికి చూపించాడు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు గారికి, లోకేష్కి. అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఇంతకు మించి ఏమీ తెలియదు. ఆ జగన్మోహన్ రెడ్డి అనే చట్రంలో ఆ యాంకర్లు ఇరుక్కున్నారు, జగన్మోహన్ రెడ్డి అనే చట్రంలో ఆ ఛానల్ ఇరుక్కుంది. కాబట్టి వాళ్ళు అదే మాట్లాడతారు. ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందంటే ప్రపంచం మొత్తం విస్తుపోతోంది, ప్రపంచం మొత్తం లోకేష్ని అభినందిస్తోంది. ఈవెన్ గూగుల్ సీఈఓ ఎవరైతే ఉన్నారో సుందర్ పిచాయ్ కూడా లోకేష్ వల్లే నేను తీసుకొస్తున్నాను, నేను పెడుతున్నాను, వైజాగ్ లాంటి ఒక అందమైన సుందర నగరాన్ని నేను చూడలేదు, సుందర నగరం అన్నాడు సుందర్ పిచాయ్. బాగుంది కదా రైము.
అవును.
తర్వాత అభివృద్ధికి అది చాలా అనుకూలంగా ఉంది, అక్కడ వాతావరణం కావచ్చు, వైజాగ్ కావచ్చు అని చెప్పాడు ఆయన. అటువంటి సుందర్ పిచాయ్ మాటలు పిచ్చి మాటలు ఎవరు? జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. అంటే ఒక గూగుల్ సీఈఓ చెప్తే అది అబద్ధం, మీరు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే నిజం. ఎందుకంటే ఈయన అబద్ధాలు చెప్తాడు. సిగ్గు ఉండాలండి అసలు, సిగ్గు లజ్జ లేదు చంద్రబాబు నాయుడికి అన్నాడు కదా. ఇవాళ సిగ్గు లజ్జ అసలు ఒక ఏమనాలి, నీతి నిజాయితీ లేకుండా మాట్లాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. లేకపోతే అసలు ఆదానికి దీనికి సంబంధం ఏంటి? ఆదాని పెడతానన్నది వేరు, ఇవాళ సుందర్ పిచాయ్ తీసుకొస్తున్నది వేరు. ఈవెన్ తమిళనాడు ఇవాళ కొట్లాడుకుంటోంది, అధికార పక్షం ప్రతిపక్షం కలిసి నువ్వు తీసుకురాలేకపోయావని అధికార పక్షానికి చెందిన స్టాలిన్ని ప్రతిపక్షం నేత తిట్ తిట్టిపోశాడు. ఒక తమిళవాడు అయ్యుండి ఒక సుందర్ పిచాయి అతన్ని నువ్వు ఇక్కడ తీసుకురాలేకపోయావు, ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ పెట్టించలేకపోయావు, నువ్వు వేస్ట్ అన్నట్టు మాట్లాడింది. అదేవిధంగా కర్ణాటక వాళ్ళు ఓ కారాలు మిరియాలు నూరారు లోకేష్ మీద. ఇన్ని జరుగుతూ ఉంటే ఇవాళ అంటే లేటుగా అయినా కూడా ఆయన స్పందించారట. అది ఆ యాంకర్ చెప్తున్నాడు. అంటే లేటుగా ఎందుకు అయిందంటే ఇవన్నీ వండి వార్చాలి కదా, కుక్కు చేయాలి కదా. ఆ కుక్ చేయడంలో మరి అన్ని అబద్ధాలు కదా అక్కడ ఇంగ్రీడియంట్స్, కాబట్టి ఆ ఇంగ్రీడియంట్స్ తేవడంలో లేట్ అయింది. మరి ఎవరు రాసి పెట్టారో అందులో కూడా తప్పులు తడకలు ఉన్నాయి. ఆయన బాలకృష్ణని తిట్టడంలో కూడా పాప ఈయనకు తెలుగు రాలేదు, బాలకృష్ణ తాగొచ్చాడంటే ఆయన బా తాగి రాలేదు, ఆయన మాట్లాడాల్సింది క్లారిటీతో మాట్లాడాడు. ఈయన తాగకపోయినా ఈయన పెగ్గేసుకున్నట్టుగా మాటలు తడబడ్డాయి జగన్మోహన్ రెడ్డికి. మొత్తం మీద ఇవాళ ఏదైతే వైసీపీ మీడియా ఉందో, మీడియా వాళ్ళు చెప్పిన దాంట్లో సినిమా ఎవరు ఎవరికి చూపించారో అర్థమైంది. ప్రజలకి మొత్తం సినిమా బాగా అర్థమైంది. అంటే ఇప్పుడు సినిమా వీళ్ళు చూపించాం అనుకుంటున్నారు, కానీ ఐదేళ్ల సినిమా చూశాక ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కనువిప్పయ్యి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు ఈ రెండు గంటల పదిహేను నిమిషాల సినిమా చూశాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తన్ని తరివేయడం ఖాయం.
మరి ఇప్పుడు ఈ ఫేక్ వీడియోలు, ఫేక్ ప్రచారాలు మానుకునే అవకాశం ఉందంటారా మేడం?
వాళ్ళు బతికేదే దాని మీద. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇలాంటి ఫేక్ వీడియోలు ఉంటేనే కదా ప్రజల్లోకి వెళ్ళగలరు. అదేదో ప్రజలే చూసుకుంటారండి. వీళ్ళు ప్రజల్లోకి వెళ్తారు కదా ఈ నాయకులందరూ, ప్రజలే వాళ్ళని తన్ని తరివేస్తారు. అప్పుడు ఇంకా ఫేక్ ప్రచారాలు అప్పుడు వాళ్ళేమో అను.
Thank you madam.